గ్రామాలలో ఉన్న దళిత వాడలో నెలకొన్న సమస్యలు వెంటనే పరిష్కరించాలని మాల మహానాడు యువజన విభాగం అధ్యక్షుడు ఆరే రాము, దళిత సత్తా రాష్ట్ర అధ్యక్షులు బచ్చల కామేష్ పేర్కొన్నారు. సోమవారం రాజమహేంద్రవరం కలెక్టర్ కార్యాలయంలో గ్రామాల్లో దళిత వాడలలో సమస్యలు పరిష్కరించాలని కోరుతూ తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారులకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామాలలోని దళిత వాడలలో సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని తెలిపారు. విద్యుత్ మీటర్లు ఏర్పాటు చేసేందుకు విద్యుత్ శాఖ అధికారులు దళితులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని పేర్కొన్నారు. అగ్రవర్ణాల వారు అనుమతులు లేకపోయినప్పటికీ భవన నిర్మాణాలకు ఎటువంటి ఆటంకాలు లేకుండా అనుమతులు ఇస్తున్నారని విమర్శించారు. దళితులు ఇల్లు కట్టుకోవాలన్నా విద్యుత్ సౌకర్యం కల్పించాలన్నా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ అధికారులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను సమస్యలు పరిష్కరించడంలో ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. ఈ సమస్యపై జిల్లా కలెక్టర్కు రిజిస్టర్ పోస్టు ద్వారా వినతి పత్రం సమర్పిస్తామని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సమస్యలు పరిష్కరించడంలో ఇబ్బందులకు గురి చేస్తున్న ప్రభుత్వ అధికారులను వదిలిపెట్టేది లేదని తెలిపారు. వారిపై న్యాయమైన పోరాటమైన చేస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో గుమ్మడి శివ, నేల వీర్రాజు, మాల మహానాడు రాజమండ్రి రూరల్ అధ్యక్షులు పౌలు వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్. ఈరోజు రాజమండ్రి కలెక్టర్ గారిని కలవడానికి మేమంతా ఇక్కడ రావడం జరిగింది. అయితే మేడం గారు మాకు అందుబాటులో లేరు. ప్రస్తుతానికి మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో దళితులు ఈ దోమలతోటి మురుగు కాలువల్లో పారకుండా అక్కడ ఎక్కడైతే స్టక్ అయిపోతున్నాయి, పంచాయతీలో పంచాయతీ వర్కర్స్ పనిచేయట్లేదు, అధికారులు కూడా వాళ్ళ ఇష్టానుసారంగా చాలా హేళనగా గౌరవం ఇవ్వడం లేదు. ఒక మనిషికి వ్యక్తిగతంగా గౌరవించవలసిన అవసరం ఉంది, వ్యక్తిగత స్వేచ్ఛ ఉంది. స్వేచ్ఛ భావాలకు సంబంధించి వాళ్ళు నిర్లక్ష్యంగా మాట్లాడడం కానీ, తర్వాత మా ఎవరైతే ఈ ఎస్సీకి పీపుల్ అట్టడుగు వాళ్ళగా పీపుల్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఏ పనులు కూడా జాప్యం చేస్తూ ఉన్నారు. వీళ్ళు పదేసారి పనులు మానుకోవడం, ఆఫీస్ చుట్టూ తిరగడం పని అవడం లేదు. కాకపోతే అక్కడ ఎవరైతే ఈ బిల్డింగ్లు నిర్మించుకుంటున్నారో బడాబాబులకి 1+2, 2+3 అలాగా పర్మిషన్లు లేకుండా కట్టేస్తున్నారు వాళ్ళు. కానీ మాకు అన్ని పర్మిషన్స్ ఉన్న మా ఎస్సీ పిల్లల్ని, మా ఎస్సీ ఎవరైతే ఈ ఇల్లులు కట్టుకుని ఉంటారో వాళ్ళందరూ కూడా అసలు ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇది మేము జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలు కూడా తిరుగుతాం. ఈరోజు మన హరే రాము యువజన నాయకుడు, మన మాలమహానాడు యువజన నాయకుడు తమ్ముడు పిలుపు మేరకు మేము రాజమండ్రి వచ్చాం. ఇక్కడి నుంచి మన ఎక్కడైతే మన జిల్లాలో ఎన్ని మండలాలు ఉన్నాయో ప్రతి వారం ఒక మండలం తిరిగి అక్కడ సమస్యని, ప్రజల సమస్యని, మా దళితుల సమస్యని తీసుకుని అధికారులకి చేరవేసి వాళ్ళతో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా పనిచేసేలాగా మేము రిక్వెస్ట్ చేద్దామని మేడం గారికి కలవడానికి వచ్చాం. అయితే దురదృష్టవశాత్తు మేడం గారు మాకు అందుబాటులో లేరు. మరి నెక్స్ట్ వీక్ మేము మేడం గారిని తప్పనిసరిగా కలుస్తాం. మాకు మీరందరూ సహకరించండి. అలాగే మీడియా వారు కూడా మా పడ్డ బాధలు, మా కష్టసుఖాల బాధలు కూడా మీరు పేపర్ ద్వారా కానీ ఎలక్ట్రికల్ మీడియా ద్వారా కానీ బయట పెట్టి మా జాతి కూడా న్యాయం చేయవలసిందిగా మీ మీడియా సోదరులు కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. నా పేరు బచ్చల కామేశ్వరరావు, దళిత సత్తా సంక్షేమ సంఘం, ఆంధ్రప్రదేశ్. నమస్కారం.
అందరికీ జై భీమ్. నా పేరు ఆర్ఏ రాము, మాల మహానాడు యువజన అధ్యక్షుని స్టేటు. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా బొమ్మూరు కలెక్టర్ గారి కార్యాలయానికి వచ్చి దళితుల వాడలో దళితులు ఎదుర్కొంటున్న సమస్యలపై, అలాగే నాతో పాటు కాకినాడ బచ్చల కామేశన్న దళిత సత్తా రాష్ట్ర అధ్యక్షులు, అలాగే గుమ్మడి శివ, మన అనపర్తి మండలం నుంచి దళిత నాయకులు అందరూ వచ్చి అందరం కలిసి మా తూర్పుగోదావరి జిల్లాలో జరుగుతున్నప్పుడు దళితుల వాడలో, దళితుల గ్రామంలో ఈదుల్లో సంబంధించి క్లీనింగ్ ఇష్యూ కానీ, లేకపోతే దళితులకు సంబంధించి ఒక మీటర్ పెట్టుకోవాలన్నా, ఒక చిన్న రేగుల షెడ్ వేసుకుని ఇల్లు కట్టుకోవాలంటే ప్లాన్ ఉండాలి, ప్లాన్ లేకపోతే అని చెప్పేసి ఈ కరెంట్ అధికారులు చాలా ఇబ్బందులు పెడుతున్నారు. అలాగే పంచాయతీ అధికారులు కూడా మాకు ఏదన్నా ఒక కుళాయి ఎంచుకోవాలన్నా ఏం ఎంచుకోవాలన్నా అది ఉండాలి ఇది ఉండాలని చెప్పేసి దళితుల్ని చాలా చిన్న చూపుతో పనిచేయట్లేదు మాకు. అదే ఒక బడాబాబులు ఎవడన్నా కమర్షియల్ రోడ్డు పక్కన కట్టుకుంటే ప్లాన్ లేకపోయినా ఏం లేకపోయినా మీటర్లు ఇచ్చేస్తున్నారు. అలాగే పంచాయతీ నుంచి అన్ని పర్మిషన్లు ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఇల్లీగల్గా ఇస్తున్నారు తప్పించి లీగల్గా వాళ్ళ దగ్గర ఏ డాక్యుమెంట్లు లేవు, అలాగే ప్లాన్ లేదు, ఏమీ లేకుండా అన్నింటికి అందరికీ ఇస్తున్నారు. మా దళితుల విషయం వచ్చినప్పటికీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరికీ చాలా ఇబ్బంది కలిగించే అధికారులు వ్యవహరిస్తున్నారు. దీని మీద రాష్ట్ర లెవెల్లో ఆల్రెడీ మేము సీఎం గారి దృష్టిలో కూడా రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించాం. అలాగే ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి సోమవారం మన ప్రజా సంబంధించిన వేదికలో మన కలెక్టర్ గారికి పిటిషన్ ఇవ్వటానికి నాతో పాటు మా సోదరులందరూ కల్పించాం. ఇదే అధికారులు ఈ వైఖరి మార్చుకుని ప్రతి దళిత కుటుంబానికి ఏదైనా అవసరం వచ్చినా ఆఫీస్కి వస్తే మర్యాద ఇచ్చి పని చేసి పెట్టాలి అని చెప్పేసి దళితులని చెప్పేసి చిన్నచూపు చూసిన అధికారులు ప్రతి అధికారిని వదలమని చెప్పేసి ఈ సమావేశంలో చెప్తున్నాం. ఏ అధికారి తప్పు చేసినా సరే లీగల్గానే మేము చర్యలు తీసుకుంటాం. మాకు చట్టం ఉంది, అంబేద్కర్ పెట్టిన రాజ్యాంగం ఉంది, అంబేద్కర్ మా రాజ్యాంగం ప్రకారంగానే మేము రాజ్యాంగం లోపడే మీ మీద మేము యుద్ధం చేస్తామని చెప్పేసి ఈ ముఖంగా నేను సమావేశం చెప్తున్నాను. నా పేరు ఆర్యారావు, మాల మహానాడు నాయకుని.